హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ నుండి మీకు ఎటువంటి రెస్పాన్స్ ఎందుకు రావడం లేదు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. తన లైఫ్లో మీరు కాకుండా అదర్ వన్ అయితే ఉన్నారండి. దానివల్ల కూడా గొడవలు అవుతాయి అనేసి మిమ్మల్ని కలవాలని ఉన్న మీతోటి మీ ప వ్యక్తి అయితే వన్ ఇయర్లో అయితే కంపల్సరీ రీయూనియన్ అయితే అవుతారండి. మీకు ఇంకొక సంవత్సర కాలం అయితే పడుతుంది. కానీ ఏంటంటే ఇప్పుడు మీ కాల్స్ని కానీ లేదా మీ మెసేజెస్ కానీ మీరు కనబడితే తను ఎందుకు రెస్పాండ్ ఇవ్వడం లేదంటే, రెస్పాన్స్ అనేది ఎందుకు లేదు అని అంటే తన లైఫ్లో అదర్ వన్ అయితే ఉన్నారు. దానివల్ల మీ వ్యక్తి మీకు స్పందించకపోవడం అనేది అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఇప్పుడు తను రీచ్ అవుతే కూడా తను చేసిన భాగవతం అంతా మీకు తెలుసు కాబట్టి తను ఏంటంటే గొడవలు అవుతాయి అనే విధంగా తను బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. గొడవలు అవుతాయి అనే విధంగా ఉన్నారు. అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ అయితే బాగోలేవు. తనున్న దగ్గర కూడా బాగోలేవండి. నిత్యం గొడవలే జరుగుతూ ఉన్నాయి. అంటే తను తను ఒక రకంగా చెప్పాలంటే రెండు పడవల పైన ప్రయాణం అనేది చేస్తూ ఉన్నారు. తను ఎటు అంటే ఇప్పుడు తన సేఫ్ జోను, కంఫర్ట్ జోన్ అనేది చూసుకొని ఉంటున్నారు. అందువల్లనే మీ కాల్స్కి మీకు ఎలాంటి రెస్పాండ్ అనేది తను కావడం లేదు. మీకు నిజం అనేది తెలుసు తెలుసు కాబట్టి తనేంటంటే మీరు తనని అది చేజ్ చేయడం అంటే తనను అడిగారు మీరు నిలదీసి కూడా, నాకు ఎందుకు ఇలా ద్రోహం చేశావు, నేను నీకు ఏం అన్యాయం చేశానని. అది లవర్స్ అయితే అలా అడగడం, అదే వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి పంచాయతీలు పెట్టించడం, కేసులు పెట్టడం, మీరు కోర్టుల చుట్టూ తిరగడం, ఇవన్నీ కూడా మీకు అయితే జరుగుతూ ఉన్నాయి. అయినా తన దగ్గర నుంచి ఎందుకు రెస్పాండ్ వస్తలేదంటే తనకు అదర్ చాయిసెస్ అయితే ఉన్నారు మీరు కాకుండా. వాళ్ళతోటి ఆ పర్సన్ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అక్కడి నుంచి కూడా ఇప్పుడు ప్రస్తుతం నౌ ఇప్పుడైతే ఆ నుంచి కూడా బయలుదేరే సిచ్యువేషన్స్ అయితే కనబడుతూ ఉన్నాయి. అక్కడ వాళ్ళతోటి ఏదో ఒకటి సర్ది చెప్పేసి వాళ్ళ లైఫ్లో దరి అంటే జరి వాళ్ళకు కూడా మీ వ్యక్తి అన్యాయమే చేశారండి. వాళ్ళను అంటే ఒక డబ్బు పరమైన అంటే ఒక పెద్ద మొత్తంలో వాళ్ళ వారికి సెటిల్మెంట్ అనేది చేసేసి మళ్ళీ మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. మీ యొక్క పిల్ల పాపలతోటి కలిసి సంతోషంగా ఉండాలనుకుంటూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళకి అక్కడ బ్రేకప్ చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. ఇక్కడ రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు రిఫ్లెక్ట్ అవుతున్నారు. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. మిథునతుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క రాశి వాళ్ళు అయితే ఉన్నారు. తను డార్క్నెస్ అనేది అంటే మాస్క్ వేసుకొని మీ ముందు ఒకలాగా మీ వెనకాల ఒకలాగా వండుకుంటూ మీకు అన్ని డ్రామాలు అనేటివి ప్లే చేస్తూ మిమ్మల్ని మభ్యపరుస్తూ మీతోటైతే జీవితాన్ని ముందుకైతే ట్రావెల్ చేశారు. అయినా కూడా మీరు తనతోటి ఉండడానికి తన మీద ప్రేమతోటి మీరు ఇష్టపడ్డ ఆ వ్యక్తి మీకు థర్డ్ పార్టీని బ్యాలెన్స్ అనేది చేయలేక మీరు తన ఎమోషన్స్ కోసం బెగ్ చేసుకున్న మిమ్మల్ని అయితే వదిలిపెట్టి తన లైఫ్ తను చూజ్ చేసుకొని బ్యాలెన్సింగ్ అనేది చేయలేని సిచ్యువేషన్లో తను మిమ్మల్ని వదిలి థర్డ్ పార్టీ దగ్గర డబ్బు కోసం అయితే వెళ్ళడం అనేది జరిగింది. ఇదంతా తెలుసు మీకు. ఇప్పుడు తను యాటిట్యూడ్ చూపెట్టుతున్న విషయాలు కూడా మీకు ప్రజెంట్ తెలుసు. ఎందుకంటే తనని మీరు ఎలా ట్రీట్ చేస్తారు, తను థర్డ్ పార్టీ దగ్గర అణిగి మణిగి అయితే ఉంటారండి. అంటే ఒక ఇట్లా అంటారు కదా, ఒక తొక్కుడు బండలాగా తనని ఒక దాని కింద ఏదైనా పడిపోతే కథం అలాగా. అంటే చాలా లో ఎనర్జీలో అయితే థర్డ్ పార్టీ దగ్గర ఉంటారు మీ పర్సన్. అలాగే మీ దగ్గరికి వస్తే ఓవర్ యాటిట్యూడు, ఎక్కడ లేని తను ఏదో అదేంటి ఏరోప్లేన్లల్లా విమానాలల్లా ప్రయాణించి ఇప్పుడే జర్నీ చేసి మీ వల్లనే తను ఎర్ర బస్ ఎక్కినట్టుగా ఫీల్ అవుతారన్నమాట మీ పర్సను. అలాంటి వ్యక్తి. దానివల్ల మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ ఎక్కడ గొడవలు అవుతాయో సమాధానం చెప్పలేక మొహం చాటేసుకుంటూ గొడవలు అవుతాయని చుట్టూ ఉన్న వాళ్ళు అంటే మీ ఇప్పుడు మీ ఏడుపుకు మీ యొక్క ప్రతి కన్నీటి బొట్టుకు తన సమాధానం అనేది చెప్పాలి. తన దగ్గర లేదు. ఎందుకంటే మిమ్మల్ని టూ మచ్గా హర్ట్ చేయడం అనేది జరిగింది. తన స్వార్థమే చూసుకున్నారు, మీకు బిట్టర్నెస్ ఇచ్చారు, మీరు అన్నీ కోల్పోయారు తన వల్ల. అంటే పరువు నుంచి ధన, మాన, ప్రాణ, అభిమానం అన్నీ కూడా కోల్పోవడం అనేది జరిగింది. తన కోసం మీరు వంద స్టెప్స్ అయితే దిగజారడం అనేది జరిగింది. కానీ ఏది కూడా తనకి సంబంధం లేదు. నేను నా లైఫ్ ఉంటే ఉండు, వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకు అవసరం లేదు అనే విధంగా బిహేవ్ చేశారు. మీకు ఎందుకు వెళ్ళిపోతున్నారో కూడా సమాధానం చెప్పలేదు. అంటే తనకి థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ పైన ఉన్న ఆ లవ్, ఆ అట్రాక్షన్ తోటి వెళ్ళడం అనేది అయితే జరిగింది. మీకు హార్ట్ బ్రేక్ అయితే చేశారు. బట్ తనకి ఇప్పుడు హార్ట్ బ్రేక్ అనేది ఎదురైంది. తన డ్రామా అంతా కూడా రివర్స్ అయింది. అంటే కర్మ ఎప్పుడు ఎవరిని కూడా వదిలిపెట్టదు కదా. అలాగే మీ వ్యక్తి చేసినంతా కూడా తనకి రీబ్యాక్ రావడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి అయితే సఫర్ అయితే అవుతూ ఉన్నారు. తనకి ఏం చేస్తే బాగుంటుంది, ఆ పర్సన్ అయితే ఏడుస్తూ ఉన్నారండి. ఒక రకంగా చెప్పాలంటే హ్యాపీగా అయితే ఏం లేరు. నేను చేసిన ద్రోహం అనేది నాకు తిరిగి తిరిగి వచ్చేసింది, కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు అనేలాంటి ఒక డిప్రెషన్ స్టేట్కి అయితే తను కూడా వచ్చారు. లిటరల్లీ తను డైలీ ఏడుస్తూ ఉన్నారనమాట. ఏడుస్తూ ఉన్నారు. మీ పట్ల తనకి ఫీలింగ్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. అంటే ఫిజికల్ అట్రాక్షన్ అనేది అవన్నీ కూడా కలుగుతూ ఉన్నాయి. మీతోటి ఉన్న స్వీట్ మెమొరీస్ ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు అవన్నీ కూడా. కానీ భయం అనేది వస్తుంది, నాకు నిన్ను చూస్తే భయం కలుగుతుంది, I'm afraid అని అంటున్నారు మీ పర్సన్ అయితే. నేను చాలా లాస్ అయ్యే సిచ్యువేషన్లో ఉన్నాను, నాకు ఏం చేయాలో అర్థమైతలేదు అనే విధంగా తన యొక్క బిహేవియర్ అయితే ఉంది. యాటిట్యూడ్ అనేది చూపెట్టాను. కానీ నాకు ఇప్పుడు ప్రతిరోజు మిర్ర మిర్రర్లో అద్దం చూసుకుంటే దాని ముందు నిల్చుంటే నువ్వే కనబడుతూ ఉన్నావు, నేను చేసిన తప్పే నాకు కనబడుతుంది, తప్పు నేను చేసే నిందలు నీపైన వేసేసి నా ఎంజాయ్మెంట్ కోసం నువ్వేమైపోతావు అని ఆలోచించకుండా నేను సీక్రెట్గా లవ్ చేసిన థర్డ్ పార్టీ కోసం నేను వెళ్ళాను, నన్ను వాళ్ళు చాలా టెంప్టేషన్ అంటే వాళ్ళు టెమిట్ అనేది చేశారు, దానివల్లనే నేను వెళ్ళాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నేను అయినా నువ్వు నా గురించి ఎంక్వైరీ చేసి అంటే మీరు పంచాయతీలు కూడా పెట్టించడం అనేది జరిగిందండి. అలా చేసి కూడా నువ్వు నా తప్పులన్నీ క్షమించడానికి కూడా నువ్వు ప్రయత్నం అనేది చేసావు. బట్ డబ్బు మీద ఉన్న మమకారంతో నేనే యాటిట్యూడ్ తోటి థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళాను, యాటిట్యూడ్ చూపెట్టాను, నీకు ఇప్పుడు రెస్పాండ్ కూడా కావంది ఎందుకు అని అంటే నాకు మొహం చెల్లడం లేదు, భయం వేస్తుంది, ఏం జరుగుతుందో, నాకు ఎవరి నుంచి ముప్పుందో అర్థం కావడం లేదు, థర్డ్ పార్టీ నుంచా నీ నుంచా, నాకు నువ్వైతే ఎట్లా నన్ను తిడతావు అనేసి తెలుసు, అయినా నన్ను క్షమిస్తావని కూడా తెలుసు, తిడతావు మళ్ళీ సేమ్ టైం నన్ను నా మీద ఉన్న ప్రేమతోటి నన్ను క్షమించడం అనేది కూడా జరుగుతుంది. బట్ నన్ను థర్డ్ పార్టీ ఏం చేస్తుందో, నాకు థర్డ్ పార్టీని చూస్తే భయం వేస్తుంది అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అందుకే నేను మీ కాల్స్కి, మీ మెసేజెస్కి, మీరు పెట్టే వాట్సాప్కి దేనికి కూడా నేను రెస్పాండ్ కావడం లేదు.
మీరు ఇన్స్టాలో పోస్టులు అలాంటివి ఏమైనా పెడుతూ ఉన్నా కూడా మీ పర్సన్ వాటిని అయితే ఫాలో అవుతూ ఉన్నారండి. మిమ్మల్ని ఫాలో చేస్తూ ఉన్నారు. మీ పట్ల ఇంటిమసీ రిలేషన్ అనేది కూడా కోరుకుంటూ ఉన్నారు. మీ రిలేషన్లో కూడా ఒక హార్మోని అనేది రావాలనుకుంటూ ఉన్నారు. తను చాలా సెన్సిటివ్ పర్సన్ అనే ఇప్పుడు చెప్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు నేను మారుతూ ఉన్నాను సెన్సిటివ్ పర్సన్గా. నా లోపల అంటే తను మెకానికల్గా ప్రాక్టికల్గా ఉండేవాళ్ళు. బట్ ఏంటంటే మీరు సెన్సిటివ్గా ఉండడం వల్ల తన కోసం ఏడ్చారు. మీరు విపరీతమైన బాధ అనేది, పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మీ ఇద్దరి రిలేషన్లో, మీది మీ పర్సన్ యొక్క రిలేషన్లో తను మీకు ఎప్పుడూ టాక్సిక్ అంటే హ్యాపీ మూమెంట్స్ అయితే ఏమీ ఇవ్వలేదండి. సాడ్నెస్సే ఇచ్చారు. మీరు తనకి అన్ని విష్ఫుల్మెంట్ అనేది చేశారు. మళ్ళీ అది తిరిగి రావాలని ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. తను రెస్పాండ్ కూడా ఎందుకు కావడం లేదంటే చుట్టూ ఉన్న వాళ్ళకి భయపడి రెస్పాండ్ అనేది కావడం లేదంటున్నారు. తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ, పేరెంట్స్, చుట్టూ తల ఉన్న బ్యాక్గ్రౌండ్ వల్ల నేను నీకు రెస్పాండ్ కావడం లేదు, ఎందుకంటే నాకు భయం వేస్తుంది, ఏం జరుగుతుందో, ఏం చేస్తే ఏమవుతుందో, లైఫ్ ఎటు వెళ్తుందో అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క అది డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి thirteen, twenty eight, three, thirty one, five, twenty five, thirty, eleven, four, twenty nine ఇవి రావడం అయితే జరిగింది అండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి మీ వ్యక్తి ఉన్నాయా రాశులు కామెంట్లో పెట్టండి. అలాగే నేమ్లోని మొదటి లెటర్, డేట్ ఆఫ్ బర్త్ ఏవేవి వచ్చాయో కామెంట్లో బాక్స్ లో పెట్టండి. ఎఫ్ లెటర్ అండి, I letter, J letter, C letter, K letter, M letter, Z letter, O letter, U letter, D letter, S letter, A letter వచ్చిందండి. ఏ అండ్ బి వచ్చింది, ఎక్స్ రాలేదు. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.